అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. డిసెంబర్ మాసంలో ద్వాదశ రాశి ఫలితాల్లో భాగంగా కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
గురుగారు, డిసెంబర్ మాసంలో కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
డిసెంబర్ మాసంలో గ్రహ సంచారం ఏ విధంగా ఉందో, ముందు ఏ ఏ రాసుల్లో ఉన్నారో మనం తెలుసుకునేటట్లయితే, వృషభంలో గురువు వృషభ రాశిలోను, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, వృశ్చికంలో బుధుడు, వృశ్చిక ధనస్సులో రవి యొక్క సంచారం, మకరంలో శుక్రుడు, కుంభంలో శని రుజుగతిలో ఉండటం, రాహు మీనరాశిలో సంచారం చేయటం, కేతు కన్యారాశిలో సంచారం చేస్తాడు. ఇది గ్రహస్థితి. మరి కన్యారాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందంటే, గతంలో ఏదైతే శని వక్రగతిలో ఉన్నాడో రుజుమార్గంలోకి వెళ్ళాడు కాబట్టి షష్టమ స్థానంలో శని యొక్క సంచారం వల్ల అనుకున్న పనులలో జీవితంలో సక్సెస్ కావటం ఒకటి, ఆర్థిక పరంగా ఆదాయం బాగా పెరగటం, అనుకున్నవన్నీ కూడా నెరవేర్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే కన్యారాశి వాళ్ళకు విశేషమైన ఫలితం ఏమిటి అని అంటే, ఎప్పుడో 30 సంవత్సరాల క్రితం శని గురువు బాగుండటం జరుగుతుంటుంది. అంటే ఈ రెండు గ్రహాలు రొటేట్ అవుతుండగా ఈ రెండు గ్రహాలు బాగుండటం అనేది ఒక మనిషి యొక్క జీవితంలో చాలా సుదీర్ఘకాలం పడుతుంది. ఈ సుదీర్ఘకాలం కాకుండా ఈ డిసెంబర్ మాసంలో కూడా శని రుజుమార్గంలో ఉండటం వల్ల ఆరవ స్థానంలో శని యొక్క బలము, అలానే వీళ్ళకి వచ్చేటప్పుడు భాగ్యస్థానంలో గురువు యొక్క సంచారం వల్ల విపరీతమైన మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా శని యొక్క సంచారాన్ని మనం చూసుకునేటట్టయితే బాకీలు వసూలు కావటం, రుణబాధలు తగ్గటం, అలానే శత్రువులు మిత్రులుగా మారటం ఒకటి, అంటే శత్రుశేషం అనేది లేకపోవటం ఒకటి, అలా రుణాలు తగ్గించుకోవటం ఒకటి, రుణబాధలు తగ్గించుకుంటారు. అంటే గతంలో ఏదైతే లోన్లు తీసుకున్నారో బ్యాంక్ లోన్లు అనుకోవచ్చు, ఎవరికైనా ఇంట్రెస్ట్ తీసుకున్న విషయాలు కానీ ఇవన్నీ కూడా తగ్గే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి వాళ్ళకి. అలానే ఆర్థిక పరంగా ఆదాయం బాగా పుంజుకుంటారు. నూతన ఉద్యోగాలు, నూతన వ్యాపారాల్లో చేరటం జరుగుతుంది. నూతన నూతన జాయింట్ వ్యాపారం కూడా చేస్తారు. వ్యాపార విస్తరణ కూడా జరుగుతుంటుంది. అంటే రాజకీయ నాయకులకి, సినిమా యాక్టర్లకి, బడా పారిశ్రామికవేత్తలకు కూడా అనుకూలమైన వాతావరణం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. భాగ్యస్థానంలో గురువు యొక్క సంచారం వల్ల కూడా వీళ్ళకి విశేషమైన ఫలితం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విద్యార్థులకు చదువు పట్ల ఏకాగ్రత, కాంపిటేటివ్ ఎగ్జామినేషన్సే కాకుండా ఐఐటి, నీట్ లాంటి వాటిల్లో కూడా వాళ్ళకి బాగా చదవాలనే ఆసక్తి బాగా పెరుగుతుంది. అంటే వేరే వ్యాపకాలన్నీ కూడా తగ్గించి దీని మీద బాగా ఫోకస్ చేసి ముందుకు వెళ్ళాలని ఆలోచన, ఆర్థిక పరంగా బాగా పుంజుకుంటారు. ఉద్యోగంలో ప్రమోషన్లు రావటమే కాకుండా ఉద్యోగంలో కూడా ధనాదాయం బాగా పెరుగుతుంది. వ్యాపారంలో కూడా ఎక్కువ వస్తువులు పెట్టడం ఒకటి, వ్యాపారాన్ని నూతన గతంలో ఉండే వ్యాపారాన్ని మార్చి నూతన వ్యాపారం చేయటం ఒకటి, స్త్రీ మూలకంగా ధనం కలిసి రావటం ఒకటి, అలానే కోర్టు సమస్యలు పరిష్కారం కావటం, పిత్రార్జితం బాగా కలిసి రావటం, అలానే బంధువులు స్నేహితులు బాగా సపోర్ట్ చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి ఈ రాశి వాళ్ళకి. అంటే సో శని గురువు వల్ల వీళ్ళకి లాభం కలుగుతుంది ఖచ్చితంగా గోచారీత్యా. మరి మిగతా గ్రహాల యొక్క ప్రభావం ఏమిటి అని మనం చూసుకునేటట్లయితే ఐదవ స్థానంలో శుక్రుడు యొక్క సంచారం వల్ల కాస్మెటిక్స్ సంబంధించిన ఐటమ్స్ కానీ, అందానికి సంబంధించినవి కానీ, పూజా స్టోర్ నిర్వహించే వాళ్ళు కానీ, బంగారు వెండి వస్తువులు జ్యువెలరీ సంబంధించిన షాపుల వాళ్ళకి కానీ అధిక లాభాలు కలుగుతాయి. అంటే ఫొటోస్, ఫ్రేమ్స్, అలానే cameras, YouTube channels, satellite channels వాళ్ళకి కానీ, జ్యువెలరీ షాప్స్ వాళ్ళకి కానీ, ఇలాంటి వాళ్ళందరికీ వెండి వస్తువులు, ఫొటోస్ అమ్మే వ్యక్తులకు కానీ, రకరకాలుగా లగ్జరీ ఐటమ్స్, కార్లు అమ్మే వాళ్ళకి కానీ, అలా ఇలాంటి వాళ్ళందరికీ కూడా అధిక లాభాలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే సంతానం లేని వాళ్ళకు కూడా సంతానం కలగటం ఒకటి, ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ అంటారు, సంతానం కలిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలానే గురువు కూడా బాగున్నాడు కాబట్టి ఖచ్చితంగా సంతానం కలిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. దాని తర్వాత వచ్చేటప్పటికల్లా వీళ్ళకి ఆ శని యొక్క బలం బ్రహ్మాండంగా ఉంది. సప్తమ స్థానం రాహు యొక్క సంచారం వల్ల చిన్న చిన్న మనశ్శాంతికి సంబంధించిన చికాకులు మాత్రం ఏర్పడతాయి కానీ ఆ చికాకులు త్వరితగతిగా వెళ్ళిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే విలువైన ఆభరణాలు, దుస్తులు కొనుగోలు చేయటం అనేది బాగా ఎక్కువ జరుగుతుంది. జన్మంలో కేతు యొక్క సంచారం వల్ల కొంత ఆరోగ్య పట్ల కొద్దిగా శ్రద్ధ పెట్టాలి. ఎలాంటి పుండ్లు కావటం ఒకటి, స్కిన్ సంబంధించిన ఎలర్జీలు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇలాంటి విషయాల్లో కొద్ది జాగ్రత్త ఉండాలి. బ్లడ్ ప్రెషర్, బీపీ సంబంధించిన విషయాల్లో కొద్ది జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. ఇలాంటి విషయాల్లో కొద్దిగా కేతు యొక్క బలం అనేది వీళ్ళకి తక్కువ ఉంది. అలానే తృతీయ స్థానం రవి యొక్క సంచారం, తృతీయ చతుర్థంలో రవి యొక్క సంచారం వల్ల ఉద్యోగ భద్రత అనేది బాగుంటుంది. ఉద్యోగ ధర్మాన్ని నిర్వహిస్తారు. ఉద్యోగపరంగా ఎలాంటి ఇబ్బందులు లేవు. వ్యాపార పరంగా బాగుంటుంది. ఇంట్లో గృహ ఉపకరణ వస్తువులు కొనుగోలు చేయటం ఒకటి. అలానే ఈ కుజుడు ఏదైతే వీళ్ళకి లాభస్థానంలో ఉన్నాడు, భూ సంబంధమైన వ్యవహారాలు సక్సెస్ అవుతాయి వీళ్ళకి. పోలీస్ స్టేషన్లో కానీ కోర్టులో కానీ సమస్యలన్నీ పరిష్కారం కావటం, ఆస్తులు వీళ్ళకి రావటం, పిత్రార్జితం బాగా కలిసి రావటం, తల్లి తరఫు నుంచి బంధువులు కానీ తండ్రి తరఫు నుంచి కానీ మేనమామ సంబంధించిన విషయాల్లో కానీ వాటన్నింటిలో కూడా వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. అంటే బంధువుల యొక్క సపోర్ట్ బాగా ఎక్కువ ఉంటుంది. ఆ బంధువుల యొక్క సపోర్ట్ ఉండటం ఒకటి, రాజకీయ నాయకుల యొక్క సపోర్టు, ఇలాంటివన్నీ ఉండటం వల్ల భూ సంబంధమైనవి, పొలాలు, కెమికల్ కంపెనీలు, మెడికలు, ల్యాబొరేటరీసు, కోర్టు సమస్యలు, ఇలాంటి వాటిలో యంత్ర పనిముట్లలో పనిచేసే వ్యక్తులకు కూడా బాగా కలిసి వస్తుంది. మేస్త్రీలకు కానీ, లేకపోతే కెమికల్ కంపెనీల వాళ్ళకి కానీ, ఇంజనీర్స్ కానీ, ఇలాంటి వాళ్ళందరికీ కూడా డబ్బు పరంగా ఇబ్బందులు లేకుండా బాగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. ఎందుకంటే ఆ కుజుడు దాని యొక్క కారకత్వాన్ని వహించేవాడు. అంటే యంత్రాలని, మేస్త్రి అని, కెమికల్ కంపెనీ అని, ల్యాబొరేటరీస్, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కూడా చాలా బాగుంటుంది. ఇల్లు కన్స్ట్రక్షన్ చేసే వ్యక్తులు కూడా చాలా అద్భుతమైనగా జరిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే వీళ్ళందరికీ కూడా చాలా వ్యాపారపరంగా చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఒక కేవలం ఆరోగ్యపరంగా ఇబ్బందులు మినహా మిగతావన్నీ కూడా టోటల్గా వీళ్ళకి అనుకూలమైన వాతావరణం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తృతీయ స్థానంలో బుధుడు. జాయింట్ వ్యాపారాల మధ్యలో చిన్న చిన్న డిఫరెన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
పార్ట్నర్షిప్
పార్ట్నర్షిప్లో అంటే ఏంటంటే, నేను చెప్పానంటే నా మాట వినాలంటే నీ మాట వినాలి. మన వాళ్ళకి ఎక్కువగా ఇది ఎక్కువగా ఎవడి మాట అన్నా వినాలనే ఆలోచన ఎక్కువ ఉంటుందిగా. నాదే పై చేయి ఉండాలి, నేనే విజయం సాధించాలి, నాకు తెలిసినంత మాత్రం ఎదుటివాడికి తెలియదనే ఒక మూర్ఖత్వం ఎక్కువ కదా. ప్రపంచంలో అన్నీ తిరుగుతేనే అర్థం కాని మనుషులు చాలామంది ఉన్నారు, బొచ్చాడంతమంది ఉన్నారు. చాలామంది ఇలానే ఉన్నారండి. చాలా చోట్ల పెళ్ళిళ్ళకి వాటికి వెళ్ళినప్పుడు ప్రతి 30 కిలోమీటర్లకి పెళ్లి విధానం వేరు, ఆ పుస్తకంలో ఉండేది వేరు, వాళ్ళు ఆలోచన చేసేది వేరు. శ్రీకాకుళంలో ఒక రకంగా ఉంటుంది పెళ్లి, విజయనగరంలో కూడా, తూర్పుగోదావరి జిల్లాలో 100 రకాలు ఉంటాయి, గుంటూరు జిల్లాలో 100 రకాలు ఉంటాయి, కరీంనగర్లో ఒక రకంగా ఉంటుంది. వీడేమనుకుంటాడు, నేను తెలిసిందే వేదం అనుకుంటాడు వీడు. మనకు ఎంత తెలిసినా వేదం కాదు అది, ఇంకా తెలుసుకోవాల్సింది భగవంతుడికే అర్థం కాని ఈ విషయం ఇది. అందువల్ల ఇలా మూర్ఖత్వం వెళ్లకుండా లౌకిక జ్ఞానంతో వెళ్ళండి. లేకపోతే గొడవలు జరిగే సందర్భం ఉంటుంది. కొంతమంది అనవసరంగా మధ్యవర్తిత్వంలోకి వెళ్తుంటారు. వీళ్ళు కూడా అనవసరంగా మధ్యవర్తిత్వంతో కెలుక్కోకూడదు. ఆ మధ్యవర్తిత్వంలో వెళ్ళటం వల్ల కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటాయి. ఆ ప్రాబ్లమ్ని మీరు రెక్టిఫై చేసుకొని ముందుకు వెళ్ళండి. కానీ ఎవరిని కూడా బ్లేమ్ చేయొద్దండి, అవమానించద్దండి. దీనికి కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్తే మనకు మంచి జరుగుతుంది.
గురుగారు, ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుందంటారు?
తప్పకుండా వీళ్ళు చేయాల్సింది ఏంటంటే విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవటం ఒకటి. దానితో పాటు కొన్ని గ్రహాలు అనుకూలంగా లేదు కాబట్టి కేతు యొక్క గ్రహం అనుకూలంగా లేదంటే కేతు యొక్క ఆరాధన చేయాలి. పలాశ శంకాసం తారకా గ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మం ఘోరం తమ కేతుం ప్రణమామమైన మంత్రాన్ని, రాహు కూడా బాగలేదు కాబట్టి రెండు జంట సర్పాలను దానం చేయటం, దానితో పాటు ముఖ్యంగా వీళ్ళకి బుధుడు బాగలేదు కాబట్టి విష్ణువు యొక్క ఓ నమో నారాయణాయ నమః అష్టాక్షరి మంత్రాన్ని చేయటం వల్ల కూడా వీళ్ళకి తప్పకుండా మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి.
డిసెంబర్ మాసంలో కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.